INB news కి స్వాగతం. పి గన్నవరం నియోజకవర్గం తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించబడిన సరిపెల్ల రాజేష్ మహాసేన రాజేష్ అయినవిల్లి వినాయకుడి ఆలయాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎంతో ప్రతిష్టాత్మకమైన పి గన్నవరం నియోజకవర్గానికి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఇక్కడ ప్రజలు తనపై చూపిస్తున్న ప్రేమాభిమానాలు తనను కట్టిపడేశాయని, అలాగే నియోజకవర్గంలోని ప్రతి అక్క, అన్న, తమ్ముడు కోసం ప్రాణాలకు తెగించి నిలబడతారని, నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడతారని, రాష్ట్ర వ్యాప్తంగా బడుగు బలహీన వర్గాల సమస్యలు అసెంబ్లీ సాక్షిగా పెద్దల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం తీసుకొస్తారని వినాయకుని సాక్షిగా ప్రమాణం చేశారు. గతంలో తాను వైసీపీలో ఉన్నప్పుడు తాను చేసిన వ్యాఖ్యలకు ఎవరి మనోభావాలు దెబ్బతిని ఉంటే మనస్ఫూర్తిగా క్షమాపణలు తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని అన్ని మండలాల నుండి తెలుగుదేశం జనసేన కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ప్రాప్త్యర్థం సిద్ధి వినాయక స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం మార్గే
అందరికీ జై భీమ్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు పి గన్నవరం అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన ఈ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా పెద్దలు నన్ను ఆశీర్వదించి ఇక్కడ పంపించడం జరిగింది. అయితే నిజానికి నాకు ఎమ్మెల్యే సీట్ అంటే ఏంటి, దానికి ఉన్న విలువ ఏంటి, దానివల్ల ప్రజలు ఇచ్చే అభిమానం ఏంటి అనేది ఇప్పటి వరకు కూడా తెలీదు. ఈరోజు నేను ఈ వినాయకుని ఆలయం దగ్గరకు వచ్చి పి గన్నవరంలో ఉన్న ఈ ప్రజలందరి ప్రేమాభిమానాలు చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నాకు ఇచ్చిన ఈ వరం ఏంటో నాకు అర్థమైంది. వారిద్దరికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఏం జరిగిందో నాకు తెలియకపోయినా కానీ ఇక నుంచి ఈ నియోజకవర్గమే నా సొంత నియోజకవర్గం అన్నట్టు, ఇక్కడున్న ప్రతి ఒక్కరూ నా ఇంటి అన్నదమ్ములు అన్నట్టు నేను ప్రవర్తిస్తానని ఇక వినాయకుని సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నాను. ఈ నియోజకవర్గం కోసం, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క నా అన్నదమ్ముల కోసం, అక్క చెల్లెల కోసం ప్రాణాలు తెగించానే నిలబడి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతానని, ఈ నియోజకవర్గ ప్రజల అభిమానాలతో నాకు అవకాశం వచ్చింది కాబట్టి నేను ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్తానని, ఈ నియోజకవర్గమే కాదు రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల సమస్యల్ని నేను అసెంబ్లీ సాక్షిగా పెద్దల దృష్టికి తీసుకెళ్లి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వీటి సమస్యలకు కూడా పరిష్కారం తీసుకొస్తానని మీ అందరి ముందు నేను ప్రమాణం చేస్తూ, ఇక్కడ నాకు సహకరించిన ఈ ఆలయంలోకి నేను వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది అయింది. ఎక్కువ మంది మేము జనం వెళ్ళటం వల్ల భక్తులు చాలా ఇబ్బంది పడ్డారు. అయినా కానీ పెద్ద మనసుతో వారు మమ్మల్ని ఆదరించిన విధానం కానీ, ఆ లోపల ఉన్న అర్చకులు వారు పెద్ద మనసుతో మమ్మల్ని ఆదరించిన విధానం కానీ, ఇక్కడ ఉన్న నాతో పాటు ఉన్న తెలుగుదేశం జనసేన నాయకుల ప్రేమాభిమానాలు కానీ, ఇవన్నీ చూసిన తర్వాత 2024 ఎలక్షన్లో పి గన్నవరంలో టీడీపీ జనసేన జెండా ఎగరబోతుందని ఈ రోజు కన్ఫర్మ్ అయిపోయింది. ఇక్కడ మాకు పోటీ లేదు, ఖచ్చితంగా ఈ హవా రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుందని, 160 సీట్లకు తగ్గకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని మీ అందరి ముందు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
సార్ సార్ మీ Sir Sir మీకు టికెట్ ఇచ్చినందుకు
Thank you so much. ఖచ్చితంగా అది కూడా అయి ఉండొచ్చండి. ఎందుకంటే ఒకనొక సమయంలో మేమున్న ఆ పరిస్థితులు, అప్పుడు నేను రాజకీయంలో లేను, దాదాపు 7-8 సంవత్సరాలు అవుతుంది జరిగి, ఎవరో ఒక ఆయన యేసుప్రభు ఇలాగా ఇది కన్నిమరికి ఎలా పుడతాడు, అది కరెక్ట్ కాదు కదా అని మాట్లాడిన.
కనిపించట్లే కదా, పైన